కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగిత్యాలకు సంబంధించి కూడా ఆయన గత కొద్ది కాలంగా కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన సంజయ్ ఎవరైతే ఉన్నారో ఆయన కాంగ్రెస్ పార్టీలోకి రావడంతో అయితే అప్పటి నుంచి కూడా జీవన్ రెడ్డి అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు అయితే వచ్చిన క్రమంలో అయితే ఎక్కువగా సంజయ్ అనుచరులకే మున్సిపల్ టికెట్లు రావడంతో అయితే జీవన్ రెడ్డి చాలా అసంతృప్తితో ఆవేదనతో ఉంటున్నట్లయితే తెలుస్తుంది. ఈ క్రమంలోనే జీవన్ రెడ్డి కూడా తన తరపున అభ్యర్థులు నిలబెట్టి స్వతంత్ర అభ్యర్థులుగా అయితే పోటీ చేస్తున్నారు. వారికే ఓటు వేయాలని చెప్పేసి కూడా ప్రచారం చేస్తున్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఈ సందర్భంగా మహిళా కార్యకర్తలు ఎవరైతే తనకు తారసపడ్డారో వారితో కూడా భావోద్వేగానికి గురవుతూ కూడా జీవన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. తనను రాజకీయంగా దెబ్బ కొట్టేందుకు కుట్ర చేస్తున్నారని చెప్పేసి కూడా భావోద్వేగంగా అయితే జీవన్ రెడ్డి మాట్లాడారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డిపై కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. గతంలో చూసుకున్నట్లయితే పార్టీ మారిన ఎమ్మెల్యేను రాళ్లతో కొట్టాలన్న సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు ఎందుకు పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారని చెప్పేసి కూడా ఆయన సూటిగా ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో ఆయన డైరెక్ట్ గా సీఎంపై వ్యాఖ్యలు చేయడంతో అయితే జీవన్ రెడ్డిపై చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా కింది స్థాయి కార్యకర్తలు అయితే అనుకుంటున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, జీవన్ రెడ్డి జగిత్యాలలో ఎప్పటి నుంచో ఒక సీనియర్ నేతగా ఉన్నారు, పలుకుబడి ఉన్న నేతగా ఉన్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసి సంజయ్ పై ఓడిపోయారు. అయితే సంజయ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి రావడం వల్ల అయితే జీవన్ రెడ్డికి అక్కడ ప్రాధాన్యత తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో ఆయన పలుమార్లు వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ పెద్దలు ఆయన బుజ్జగిస్తున్నప్పటికీ కూడా తాజాగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కూడా తన అనుచరులకు ఎవరికి కూడా టికెట్ ఇప్పించుకునే అంటే పరిస్థితి లేకపోవడంతో అయితే జీవన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసినట్లయితే మనకు తెలుస్తుంది.